సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ వారం ధుని ధ్వనిలో చోల్కర్ చిన్న త్యాగం గొప్ప భక్తి గురించి ప్రస్తావించుకుందాం. ఓం సాయిరాం. మా ఆదివారం ధ్యానశ్రేణి సాయి ధుని ధ్వని తొలి భాగమైన ప్రవేశద్వారం తిరగలి కథ మీకు నచ్చినందుకు మీ స్పందన మాకు ఎంతో ఆనందాన్నిస్తుంది. సాయిబాబా తన భక్తులందర్నీ స్వచ్ఛమైన మార్గంలో నడపాలి అని కంకణం కట్టుకున్నారు. ఆయన అవతార ఉద్దేశ్యం కూడా అదే మరి. భగవంతుడు మన నుండి ఏమి ఆశిస్తాడు? ధన కనక వస్తువాహనాలా? కాదు కదా. అందరికీ అన్నీ ఇచ్చే భగవంతుడు మన నుండి ఏమి కావాలనుకుంటాడో తెలుసుకుందాం. మన నిండు హృదయమే ఆయనకు కావలసింది. పుట్టిన బిడ్డ ఎంత పవిత్రంగా ఉంటాడో అంత పవిత్రమైన మనసును కుళ్ళు కల్మషాలకు దూరంగా పెట్టి అసూయ ఈర్ష్యాద్వేషాలకు అతీతంగా ఉంచి ఆ పవిత్రమైన మనసును ఆ భగవంతునికే అందించడమే మనం చేయవలసింది. అంతే మరి. ఇప్పుడు మనం సాయి ధుని ధ్వనిలో రెండో భాగానికి వచ్చాం. ఇది కూడా అంతే లోతైన సందేశాన్ని అందిస్తుంది. ఈ భాగంలో ఈ వారం మనం తెలుసుకోబోయేది చిన్న త్యాగంలో ఉన్న గొప్ప భక్తి శక్తి గురించి. ఇది చోల్కర్ అనే సాధారణ ఉద్యోగి ద్వారా నిరూపణ అయిన ఘట్టం. ఈ ఘట్ట వివరణ చోల్కర్ చక్కెర టీ కథ. ఈ కథ శ్రీ సాయి సచ్చరిత్ర 15వ అధ్యాయంలో ప్రస్తావించబడింది. ఈ కథలోని అంతరార్థం గురించి తెలుసుకుందాం. చోల్కర్ మహారాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే సాధారణ ఉద్యోగి. అతను తన శాఖా పరీక్షలు ఉత్తీర్ణులైతే బాబా దర్శనానికి వస్తానని మరియు అక్కడ గల భక్తులకు కండ చక్కెర అంటే షుగర్ క్రిస్టల్స్ పంపిణీ చేస్తానని మనసులో మొక్కుకుంటాడు. పరీక్ష విజయవంతంగా పూర్తవుతుంది. కానీ ఆర్థికంగా పరిస్థితి బలహీనంగా ఉండడంతో అతను షిరిడీకి వచ్చే ప్రయాణ ఖర్చుకు దాచుకోవాలని నిర్ణయించుకుని టీకి చక్కెరను వాడకుండా ఆ డబ్బును క్రమంగా దాచుకుంటాడు. ఇలా నెలల తరబడి త్యాగం చేసి చివరికి బాబా దర్శనానికి షిరిడీకి వస్తాడు. తన మొక్కు నిలబెట్టుకుంటాడు. ఈ ఘటన సాయి సచ్చరిత్రం 15వ అధ్యాయంలో ప్రస్తావించబడింది. బాబా ఇలా అంటారు: ఈ మనిషి మాట నిలబెట్టుకున్నాడు. నిజమైన భక్తి అంటే ఇదే. ఈ కథ చిన్నగానే అనిపించవచ్చు. కానీ ఇందులో గొప్ప తాత్విక భావం, చిన్న త్యాగం, గొప్ప నిబద్ధత దాగి ఉన్నాయి. దీనిలో దాగిన సందేశం ఎంతో విశాలంగా ఉంది. మన భక్తిని కొలవడానికి దేవుడు మన ఆస్తుల్ని చూడడు, మన ఆత్మ నిబద్ధతను చూస్తాడు. చక్కెర వదలడం అనే త్యాగం పెద్దది కాదు, కానీ దానిని తప్పకుండా పాటించిన శ్రద్ధ బాబాని ఆకట్టుకుంది.
ఇది మనకు చెప్తుంది. మనకు నమ్మకం ఉంటే, మన మాటను నిలబెట్టుకుంటే దేవుడు దాన్ని గమనిస్తాడు. భగవంతునికి కావలసింది నువ్వు ఆయనకి ఇచ్చిన మాట, ఆ మాట నువ్వు నిలబెట్టుకున్నావా లేదా అనే ఆయన చూస్తాడు. ఎందుకంటే భక్తుడు ఇచ్చిన దానికి మళ్లీ 100 రెట్లు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది ఆ దేవునికి. ఇలా ఎన్నో సంఘటనలు సాయి సచ్చరిత్రలో శ్రద్ధాభక్తులను చాటుతాయి. తాత్యా కోటే పాటిల్ బాబా కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. మామూలు రోజుల్లో బాబా సేవ చేసేవాడు. కానీ బాబా అతనిపై చూపిన అనురాగం అంతులేనిది. ఇక లక్ష్మీబాయి సిందే విషయానికొస్తే, చివరి రోజుల్లో బాబా ఆమెకు 9 రూపాయలిచ్చారు. లక్ష్మీబాయి షిండే ధనవంతురాలు. ఆమె ఆ మొత్తానికి ఎన్నో రెట్లు ఖర్చు పెట్టేది. కానీ ఆమె సేవకు గుర్తుగా కాకపోతే ఆ భక్తిని గుర్తించిన గుర్తుగా బాబా అందించిన విలువైన బహుమతి అది. ఇక్కడ ప్రతి సంఘటన మనకిదే చెప్తుంది. ఆప్యాయతతో, నిజమైన భక్తితో చేసే చిన్న పని ఆధ్యాత్మికంగా గొప్పదిగా మారుతుంది. ఇందులో ఇమిడిన లోతైన సందేశం ఏమిటంటే, ఈ కథను చదవడం, వినడం ఒక పక్క, మన జీవితానికి వర్తింపజేయడం మరో పక్క. ఈరోజు మనం భగవంతునికి, బాబాకు మొక్కిన వాగ్దానాలను పాటిస్తున్నామా? మొక్కులు చెల్లిస్తున్నామా? లేక బాబా మర్చిపోయాళ్లే అనుకుని మనల్ని మనం మభ్యపెట్టుకుని ప్రార్థన చేసి మన కోరిక తీరిన తర్వాత భగవంతుని మర్చిపోతున్నామా? అనుకున్న త్యాగాన్ని, అనుకున్న సేవను నిలబెట్టుకోగలమా? బాబా ఎప్పుడు చూస్తారు మన హృదయాన్ని? మనం ఎంత పెద్దదానిని త్యాగం చేశామనే కాకుండా ఎంత భక్తితో త్యాగం చేశామన్నదే సాయిబాబాకు కావాలి. వాటిలో కష్టాలుంటే మళ్ళీ ఆయనకే విన్నవించుకుందాం, అంతే మరి. ఇక మనం ఈ వారం ఆచరణలో దృఢంగా నిశ్చయించుకోవాల్సిందేంటంటే, మనం మొక్కిన వాగ్దానాన్ని గుర్తు చేసుకోవాలి. ప్రతి చిన్న త్యాగాన్ని ధైర్యంగా కొనసాగించండి. కృతజ్ఞతతో కూడిన సేవ చేయండి. నిజమైన భక్తి ఏంటంటే భగవంతునికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం, పూర్ణ హృదయంతో ఆయన ఎదుట నిలబడటం. అయినా ఆయనను తప్పించుకుని ఎక్కడకు వెళ్ళగలం? ఆయన లేని ప్రాణి లేదు, ఆయన లేని ప్రదేశం లేనే లేదు. చోల్కర్ కథ మనకిచ్చే సందేశం ఏంటంటే, త్యాగం చిన్నదైనా శ్రద్ధ గొప్పదైనా భక్తికి ఆ శక్తి ఉంది. ప్రతి తినే మెతుకులో, తాగే చుక్కలో, తీసుకునే శ్వాసలో కృతజ్ఞత ఉంచితే అదే దేవతా సంతృప్తికి మార్గం. ఈ వారం మీ చిన్న త్యాగాన్ని, మీ చిన్న మనస్ఫూర్తిని బాబా ముందు అర్పించండి. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం మరో మంచి ప్రస్తావనతో.